హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత నిన్న మొన్న రోజుల నుంచి అయితే, గత రెండు మూడు రోజుల నుంచి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి విషయం ఏంటి ఆ విషయం అంటే, టాలీవుడ్ సినిమాలపై పైరసీ చేసిన <clears throat> ఆరోపణలతో అరెస్ట్ అయిన ఐబొమ్మ రవి ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇతనికి సామాన్య ప్రజల నుంచి అయితే చాలా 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 మద్దతు అయితే లభిస్తూ ఉంది. ఐబొమ్మ ఐబొమ్మ రవి ఎపిసోడ్ చుట్టూ ఉన్న సామాజిక చర్చ విశ్లేషణలు, రవిని అరెస్ట్ చేసినప్పటికీ ప్రజలు అతనికి మద్దతు నిల మద్దతుగా నిలవడం మరియు పైరసీ సమస్య యొక్క లోతైన మూలాల గురించి వివరించడం ప్రధానాంశాలు. ఐబొమ్మ రవి జనంలో హీరో అయిపోయాడు. జనం మద్దతు ఐబొమ్మ రవికి. అరెస్ట్ చేసిన ఆడియన్స్ సంతోషపడకపోగా రివర్స్ రవికే మద్దతు మద్దతుగా నిలుస్తున్నారు. రోజు రోజుకు అతనిపై సానుభూతి పెరుగుతుంది. కేవలం ఒక్క అరెస్టు తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీసింది. రాబిన్ హుడ్ లాగా ఎలివేషన్ ఇస్తున్నారు ఐబొమ్మ రవికి. కొందరైతే రాబిన్ హుడ్ హుడ్గా చూస్తున్నారు. అతని అరెస్టు అనేది సినీ పరిశ్రమ సినీ పరిశ్రమకు సాధారణ ప్రేక్షకులకు మధ్య పెరిగిన అంతరాయాన్ని తెలియచేస్తోంది. పోలీసులు హెచ్చరికలు, ప్రజల అభిప్రాయాలు. పోలీసులు హెచ్చరికలు చేస్తున్నప్పటికీ కూడా ఐబొమ్మ లాంటి వెబ్సైటు ఈ ఇల్లీగల్, చట్టవిరుద్ధమని చెప్పినప్పటికీ కూడా పైరసీ వల్ల ప్రజలకు వ్యక్తిగత డాటా ప్రమాదంలో ఉంటుంది అని చెప్పడం వల్ల, దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పినా కూడా ప్రజలు ఇలాంటి వెబ్సైట్లను ఎంకరేజ్ చేయవద్దు అని పోలీసులు కోరుతున్నారు. జనం అభిప్రాయం మాత్రం ఇంకోలా ఉంది. ఒక పేదవాడు, కూలీ పని చేసుకునేవారు అంతంత అన్ అంతంత టికెట్ ధరలు అంతంత టికెట్ ధరలు అంటే <clears throat> ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు వచ్చాయనుకోండి, ఉదాహరణకి ఈ మధ్యనే వారాహి చిత్రం అయితే రిలీజ్ కాబోతుంది. ఈ మధ్యకాలంలో టికెట్ టికెట్ రేట్లు అనే రేట్లు అనేటివి విపరీతంగా వాళ్ళకి ఎంత నచ్చితే అంతవరకు అయితే పెంచుకునే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది. కాబట్టి సామాన్యుడికి, కూలి పని చేసుకునేవాడికి, పేదవాడికి సినిమా వినోదం అనేది దక్కట్లేదని మనకైతే తెలుస్తుంది. టికెట్ రేట్లు ఉదాహరణకి ఏడు వేల వరకు కూడా పెరిగినట్లు ఒక ఒక సోషల్ మీడియాలో అయితే న్యూస్ అండ్ మనకైతే తెలుస్తుంది అని ఉదాహరణకి మనమైతే చెప్పడం అయితే జరిగింది. మరి పాప్కార్న్, సమోసా అధిక ధరలు పెట్టి సినిమాలు చూడలేరు. రవి చేసింది తప్పు అయినప్పటికీ డబ్బు లేని తొంభై శాతం మందికి ఫ్రీ సర్వీస్ అందించడం వల్ల మూవీ చూడగ చూడగలిగారు. ఇది కూడా ఆలోచించాల్సిన ఆలోచించాలని అంటున్నారు. అంత ఖర్చు పెట్టి అంత ఖర్చు పెట్టి చూడలేని వారికి ఫ్రీగా హై క్వాలిటీలో కొత్త సినిమాలు చూ చూసే ఫెసిలిటీ కల్పించడం వల్ల రవి మేలు చేసిన వాడిలా చూస్తున్నారు జనం. పైరసీ శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక చర్య. ఒక్క రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన, ఐబొమ్మ బప్పం సైట్ డౌన్ చేసినంత మాత్రాన పైరసీ ఆగిపోతుంది. ఇది కేవలం తాత్కాలిక ఆగిపోతుందనేది భ్రమే, ఇది తాత్కాలికమే.
అంటూ తాత్కాలికమే ఇది. ఒక్క ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసినంత మాత్రానే ఏదో ఇంకా మొత్తం ఇంకా సైట్లు ఇంకా ఎవరు పైరసీ చేయలేరు అన్నట్టుగా కాదు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తున్నారని సీనియర్ ఏ I IPS అధికారి అభిప్రాయపడ్డారు సివి ఆనంద్. హ్యాకర్లు హ్యాకింగ్ కొనసాగుతూనే ఉంటాయి. ఒకరిని అరెస్ట్ చేసిన చేసిన అతని స్థానంలో మరొకరు మరింత టెక్నాలజీతో వస్తారని, పెద్ద దొంగతనాలు ముఠాలను పట్టుకున్న దొంగతనాలు ఆగనట్లే మనిషి ఉన్నంతకాలం నేరాలు జరుగుతూనే ఉంటాయి. నివారణ ఒకటే మార్గమని చెప్పారు సివి ఆనంద్ గారు. ప్రజల ఆవేదన అసలు కారణాలు ఏంటి? ఐబొమ్మ రవికి ఐబొమ్మ రవికి ఇంత మద్దతు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి అని ఒకసారి చూస్తే, విపరీతంగా పెరిగిన టికెట్ ధరలు, ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలు పండుగ సీజన్లో టికెట్ ధరలు సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోవటం, కుటుంబ ఖర్చు భారమే అనుకుంటే నలుగురు సభ్యులు ఉన్న కుటుంబం థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే టికెట్లు స్నాక్స్తో కలుపుకొని సుమారు రెండు వేల వరకు ఖర్చు అవుతుంది. ఇది మధ్యతరగతి మధ్యతరగతికి మధ్యతరగతి కుటుంబాలకి ఇది చాలా పెద్ద పెను భారం అన్నమాట. ఇంకా ఓటీటీ ఫా ప్లాట్ఫామ్స్ చూసుకుంటే ఒకే టికెట్లో అన్ని కొత్త సినిమాలు రావు, వేరు వేరు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. సబ్స్క్రిప్షన్ కొనడానికి సామాన్యుడికి ఆర్థిక స్తోమత సరిపోవడం సరిపోకపోవటం, హీరోల రెమ్యూనరేషన్, భారీ బడ్జెట్ పేర్లతో కోట్లకు కోట్లు హీరోలు రెమ్యూనరేషన్ ఇచ్చి ఆ ఖర్చుని టికెట్ల రూపంలో తమ దగ్గర నుంచి లాగేస్తున్నారని భావనలో జనం ఉంది. మరి దీనికి పరిష్కారం ఏంటి అని మనం ఆలోచిస్తే, పరిశ్రమ మారాలి. పై పైరసీ ఆలోచనలను తుడిచివేయాలంటే ముందు సినీ పరిశ్రమ తమ వి తీరుని విధానాలని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దీర్ఘ దీర్ఘకాలిక పరిష్కారం కేవలం టికెట్ ధరలు తగ్గించడం, వినోదాన్ని సామాన్యుల సామాన్యులకు మరింత అందుబాటులోకి తీసుకురావడం, ప్రేక్షకులను మళ్ళీ థియేటర్ వైపు నడు మళ్లించడం ద్వారా పైరసీ సమస్యకు దీర్ఘకాలంలో పరిష్కారం లభిస్తుందని, థియేటర్ వైపుకు మళ్లించడం ద్వారానే పైరసీని సమస్య పైరసీ అనే సమస్యని అరికట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. దీన్ని ది ఈ పైరసీకి సమస్య దీర్ఘకాలం పరిష్కారం అయితే లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఐబొమ్మ రవిపై మీ అభిప్రాయాన్ని క్లియర్గా చెప్పండి. నా నా వీడియోపై మీ అభిప్రాయాన్ని కంపల్సరీ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఐబొమ్మ రవికి అయితే రోజు రోజుకైతే ప్రజల్లో మద్దతు అయితే పెరుగుతుంది. సామాన్యుడు కూడా హై క్వాలిటీలో సినిమాలు చూసేటటువంటి అదృష్టాన్ని ఇచ్చినటువంటి ఐబొమ్మ రవి అరెస్ట్ చేయడం నేరం అన్నట్టుగా ప్రజలైతే మండిపడుతున్నారు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని క్లుప్తంగా తెలియచేయండి. దయచేసి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you for watching.